ट्रेन जाता है।
फोटो काढले का? फोटो काढले का? हाँ, बैठ काढले फोटो का।
ट्रेन जाता है।
చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పాతకాలంలో ఎలా ఉన్నారు, ఎలా దున్నుతున్నారు. వీళ్ళు చూడండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి friends. Hi. Come to the live friends. Subscribe చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చలిగా ఉందో. ఎవరైనా సబ్స్క్రైబర్లు ఉంటే కలిసి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. నైట్ వ్యూ ఫ్రెండ్స్, శిల్పారామం ఎలా ఉందో comment చేయండి ఫ్రెండ్స్.
నేను ఇచ్చినా కదా నీకు, ఈకుండా పోతే కదా నువ్వు నాకు ఈకుండా ఉండేది. అందుకే ఇక మళ్ళా నువ్వు బాధపడకూడదని నేను ముందుగానే నీకు చెప్తానా. నీకు నేను సంక్రాంతి అయిపోయే లోపల నీకు మొత్తం క్లియర్ చేస్తుంది అని.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లోకి రాండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి friends. Come to live friends. Subscribe చేయండి ఫ్రెండ్స్. comment చేయండి friends. Come to the live friends. చూడండి ఫ్రెండ్స్, నైట్ వ్యూ ఎలా ఉందో. ఎవరైనా మీట్ అవ్వచ్చు ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్.
చూడండి friends. Come to the live friends. Hi friends. Hi hi. లైకులు కొట్టండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి కంటెంట్ ఇస్తాను ఫ్రెండ్స్. వ్యూ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉందో, చల్లి చలిగా. సబ్స్క్రైబర్లు కలిసండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. లైకులు కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మినీ డ్యాన్స్ కూడా ఉంది. కామెంట్లు చేయండి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, బ్రేక్ డ్యాన్స్ వేద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి friends. Hi Chintu bro, hi hi. Chintu bro full rush మీద ఉన్నాడు. Hi friends, come to the live friends. లైకులు కొట్టండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కంటెంట్ వస్తుంటుంది ఫ్రెండ్స్. మంచి మంచి కంటెంట్ కోసం ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నైట్ వ్యూ ఎలా ఉందో. 8కి క్లోజ్ అంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైకులు కొట్టండి friends. Welcome to the live friends. Hi friends. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి మంచి ఫ్యాట్ ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు అంతా చూడండి ఫ్రెండ్స్. నైట్ వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ మాకు సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. కామెంట్ చూడండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మోటో చూడండి ఫ్రెండ్స్.
ఎంత బాగున్నాడో చూడండి ఫ్రెండ్స్. మీరందరూ మీట్ అవ్వండి ఫ్రెండ్స్. నేను ఇక్కడే ఉన్నా ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూడ ఫ్రెండ్స్, మన వ్యూ కూడా చూడొచ్చు. ఇక్కడ కార్ రేసింగ్ చూడండి friends. Welcome to the live friends. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్ల వాళ్ళకి చూడండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు లైవ్ అప్డేట్ అవుతుంది ఫ్రెండ్స్. చూసిన వాళ్ళంతా ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎంతో కావాలి బ్రోస్. మీ సపోర్ట్ మాకు అంత అవసరం బ్రోస్. ఈ మినీ వ్లాగ్ చూసిన ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు కలిసొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడే ఉన్నాం. నైట్ వ్యూ చూడండి ఫ్రెండ్స్. comment కొట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మనం ఆడుకున్న వాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. comment చేయండి friends. Comment comment please comment and subscribe friends. మేము అనుకోకుండా వచ్చాం ఫ్రెండ్స్. మీకు కంటెంట్ చూపించాలి, నైట్ వ్యూ ఎలా ఉంటుందని వచ్చాం ఫ్రెండ్స్. మీరు మీ సపోర్ట్ ఇస్తే ఫ్రెండ్స్ ఇంకా ఇలా ఎన్నో చూపిస్తాను ఫ్రెండ్స్. ఎంతో funnyగా ఉంటుంది మామ్స్. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, comment చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ ప్లేస్కి వచ్చారో, ఎప్పుడు వచ్చారో comment చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరు మీ యొక్క ఫీలింగ్ చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో చూడొచ్చు, ఎంత బాగుందో. ప్రతి ఒక్కరు రావచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ కూర్చొని మన ఫోటో షూట్స్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో. లైటింగు, చెట్లు, నైట్ చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనకు ఏమేం కావాలో అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో. చూడండి ఫ్రెండ్స్. నైట్ రైడ్, నైట్లో చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరు. చూడండి ఫ్రెండ్స్, మబ్బులో ఉన్నాను ఫ్రెండ్స్. లైవ్ అప్డేట్ చూడండి friends. Night view of Shilparam friends. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి ఫ్రెండ్స్. చలిలో భలే ఉంది ఫ్రెండ్స్. లవర్స్ ఉన్న వాళ్ళు comment చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరో వాళ్ళు తిరుగుతున్నారు ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ బ్రేక్ డ్యాన్స్ ఏదో ఉంది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ఇద్దరు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ ఫ్రెండ్స్ అంతా చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు అంతా రండి ఫ్రెండ్స్. లైవ్ చూసే వాళ్ళంతా comment చేయండి ఫ్రెండ్స్. ఎట్లా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. వీళ్ళు తిరుగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా రండి ఫ్రెండ్స్. టికెట్ నేనే పెడతాలే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లైవ్ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉత్సాహంగా తిరుగుతూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ మనం, వాళ్ళు స్టార్ట్ చేశారు, ఎలా ఉంటుందో అని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఫ్రెండ్స్. లైవ్ చూడండి ఫ్రెండ్స్. మన కోసమే మళ్ళీ మనకి సబ్స్క్రైబర్ అయినంట ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్ మనం, వాళ్ళు ఎలా ఆన్ చేశారో చూడండి ఫ్రెండ్స్. మన కోసం వాళ్ళు ఆన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ ఎంత అవసరం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
ఎక్స్పీరియన్స్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో మోటు పతులు ఫ్రెండ్స్. లైవ్ చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్స్ కొట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అవసరం ఫ్రెండ్స్. అది అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బ్రేక్ డ్యాన్స్ ఉందంట ఫ్రెండ్స్. ఇక్కడ కూడా బ్రేక్ డ్యాన్స్ చూడొచ్చు ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు అంతా అలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎంతో అవసరం ఫ్రెండ్స్. కంటెంట్ చూడండి ఫ్రెండ్స్. ఇలా మీ సపోర్ట్తోనే ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మనకి గుర్రాలు ఉన్నాయి. శిల్పారామం ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. నీట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. నైట్ వ్యూ చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి బైక్స్ కూడా ఉన్నాయి. చూడొచ్చు ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. నైట్ వ్యూ చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ చిన్నపిల్ల వాళ్ళ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. రాండి ఫ్రెండ్స్, అందరూ రాండి ఫ్రెండ్స్.